హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ chicken biryani పెరుగు పచ్చడి అండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చూద్దామండి. chicken biryani చేస్తుంటానండి. నేను 1 కిలో కోడి కూర తెచ్చుకున్నానండి. అది క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక 3 నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కలుపుకొని ఒక గంట ఊరు పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు ఏమేమి వేస్తానో చూద్దామండి. సాజీరండి, కొద్దిగా పసుపు, ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, కారం 1 స్పూన్ వేసుకుంటుండా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 స్పూన్ చాలండి. ఒక 3 స్పూన్లు నూనె అండి. ఇప్పుడు పోసుకుంటుండండి. ఒక అర చెంచా అండి ఉప్పు. ఈ కోడి కూరలో ఎక్కువ ఉప్పు ఊరకూడదండి, అందుకని నేను కొద్దిగా వేసినానండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందామండి. ఈ మసాలా అంతా కోడి కూరకి పట్టిద్దాం బాగా.
1, 2, 3 స్పూన్లు పెరుగు వేసుకున్నానండి. ఎక్కువ వేస్తే ఎక్కువ నీళ్ళు వస్తుందండి కోడి కూరలో. ఈ కోడి కూరకి ఈ పెరుగుకి ఎక్కువ నీళ్ళు ఊరద్దండి. అలా రాకుండా ఉండాలంటే 3 స్పూన్లు చాలండి పులుపుకి. నేనైతే 3 స్పూన్లు వేసినానండి. మీకు పులుపు చాలదంటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చండి బిర్యానీకి. ఇప్పుడు ఈ మసాలా అంతా పట్టించినానండి. ఒక గంట ఊరాలండి. ఊరినాక చూసారండి, నేను కలిపి పెట్టిన మసాలా ఒక గంట ఊరిపోయిందండి. ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. 2.5 కిలోకండి chicken biryani చేయబోతున్నాను కదండి. అరకిలో ఉల్లిగడ్డలండి, అరకిలో టమాటాలండి, రెండు సరి సమానంగా వేసుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ తయారు చేద్దామండి. chicken biryani చేస్తున్నానండి. ఇప్పుడు డేక్సా వేడెక్కిందండి. బిర్యానీకి, చికెన్ బిర్యానీకి తగినంత నూనె పోసుకుందామండి. ఇప్పుడు డాల్డా వేసుకుందామండి. నూనె వేడెక్కింది.
2.5 కిలో కదండి, అందుకని నేనైతే 50 గ్రాముల ప్యాకెట్ తీసుకున్నానండి. చికెన్ బిర్యానీకి కావాల్సిన మసాలా ఇదేనండి. అరకిలో ఉల్లిగడ్డలు చెప్పినాను కదండి, అది కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు వేసుకున్నాక ఇలా బాగా వేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు నేను బిర్యానీకి మసాలా వేసుకున్నాను కదండి, అది అంగట్లోనే దొరకద్దండి. బిర్యానీ మసాలా అంటే అంగట్లోనే ఇస్తారండి. నేనైతే అంగట్లో తెచ్చి వేసుకున్నానండి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్కి ముందు ఈ పుదీనా కొత్తిమీర వేయాలండి. అప్పుడే ఆ ఫ్లేవరు బాగుంటుందండి బిర్యానీకి. ముందు కొత్తిమీర వేసుకున్నానండి. తర్వాత పుదీనా వేసుకున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 కప్పు తీసుకున్నాను, అది వేసుకుంటాను. వేసుకున్నాక ఇది బాగా కలుపుకోవాలండి.
ఇది పచ్చి వాసన బాగా పోయే వరకు బాగా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న అరకిలో టమోటా అండి వేసుకుంటున్నా అండి. ఈ టమోటాలు వేసుకున్నాక కొద్దిసేపు అట్నే లో ఫ్లేమ్లో ఉడకనియ్యాలండి. ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీ మసాలా బాగా ఉడికిపోయిందండి. కొద్దిగా పసుపు అండి, ఒట్టి కారం అండి, దీంట్లో ఏ మసాలా ఉండదు. 2 స్పూన్లు తీసుకున్నానండి. ఇప్పుడు కోడి కూరకి అలువు తీసుకున్నాను కదండి, దాంట్లో కొంచెం పెరుగు మిగిలింది, అది పోసుకుంటున్నా. పోసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఇది కొద్దిసేపు అట్నే వేగాలండి. ఉప్పు 2 స్పూన్లు తీసుకున్నానండి. చాలుకుంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుకుందామండి. కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకొని ఉన్నాం కదండి కోడి కూరకి మసాలా. ఇప్పుడు ఇది వేసుకుందామండి. ఇందులో ఇది వేసుకున్నాక బాగా ముక్క చెదరకుండా ఇలా కలపాలండి. ఇది కలిపినాక కొద్దిసేపు వేగనిద్దామండి. ఆ తర్వాత ఆ ముక్కలో నుంచి నీరు బయటకు వస్తుందండి. ముక్క ఒక 10 నిమిషాలు ఉడికినాక ముక్కలో నుంచి నీళ్ళు వస్తాయండి. ఇది ఉడికినాక తర్వాత అలువు నీళ్ళు, బియ్యము ఇవన్నీ వేసుకొని ఉడకపెట్టుకుందామండి. పచ్చిమిరపకాయలు కట్ చేయకుండా అట్నే వేసుకోవాలండి. నేనైతే 5 తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు అలువు నీళ్ళు, బియ్యము అవన్నీ వేసేసుకుందామండి.
నేనైతే ఈ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున 9 గ్లాసులు తీసుకున్నానండి. ఒక గ్లాసు ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే మనం కూర వేసుకున్నాం కదండి, ఆ కూర ఉడికేదానికి ఒక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా పోసినానండి. ఇప్పుడు పోసేసుకుంటుందండి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని బియ్యం వేసేసుకుందామండి. నీళ్ళు పోసుకున్నానండి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఇలాగే ఉడకనిచ్చి ఆ తర్వాత బాస్మతి బియ్యము తీసుకున్నాను కదండి. ఇప్పుడు అవి కడిగి ఊరబెట్టి పెట్టుకున్నానండి ముందుగానే. అది ఇప్పుడు వేసుకుందామండి. ఇప్పుడు 15 నిమిషాలు ఇది ఉడకనిద్దామండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుంటుండా అండి. బాగా ఉడుకుతుందండి ఈ మసాలా. ఉప్పు కారాలు ఇప్పుడే చూసుకోవాలండి, తర్వాత చూడండి మాలదు. నాకైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు ఈ బియ్యం వేసేసుకొని ఈ బాస్మతి బియ్యం వేసుకొని ఒక 10 నిమిషాలు అట్టా ఉడకనిచ్చి తర్వాత దమ్ వేసేసుకుందామండి. ముక్క చెదరకూడదండి, బాగా ఉడికింది కదండి, ముక్క చెదరకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిద్దామండి. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. బాగా దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు ఒకసారి మెల్లగా అట్లని ఎక్కువ కలపకూడదండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ వేసుకుందామండి. దమ్ వేసుకున్న తర్వాత నెయ్యి పోసుకొని పైన దమ్ వేసుకోవాలండి. ఇప్పుడు 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టినానండి. ఇప్పుడు ఇది బాగా 10 నిమిషాలు దమ్ అయినాక తీసి చూద్దామండి, రెడీ అయిందా లేదా అని. ఇప్పుడు మూత తీసి ఒక నిమ్మకాయ పిండుకుందామండి. ఎందుకంటే కొంచెం పులుపు తక్కువగా ఉందండి పెరుగులో. అంతేనండి. ఇప్పుడు నెయ్యి వేసుకొని, నెయ్యి పోసుకున్నాక దమ్ వేసుకోవటమేనండి. ఇంకొక 5 నిమిషాలు. 100 గ్రాములు నెయ్యి పోసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని దమ్ వేసుకుందామండి. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు దమ్ అయిందో లేదో చూద్దామండి. ఇది దమ్ అయిపోయిందండి. ఇంకొక 5 నిమిషాలు తీసి పక్కన పెట్టుకొని బండ పెట్టుకొని దమ్ వేసుకుందామండి. దీనికి కాంబినేషను perugu pachadi అండి. ఇప్పుడు అది తయారు చేసుకుందామండి. తయారు చేసుకొని టేస్ట్ చేద్దామండి. పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇయ్యేనండి. ఇది కట్ చేసుకున్నాక కలిపే ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఈ పెరుగు పచ్చడిలో ఏమేమి వేస్తానో చూడండి. ఉల్లిగడ్డ మీడియం సైజు రెండండి కట్ చేసి పెట్టుకున్నాను.
వెల్లుల్లికాయ అండి కట్ చేసి పెట్టుకొని ఉన్నాను, సగం కట్ చేసుకున్నానండి. కొత్తిమీర, క్యారెట్ తురుమండి కొద్దిగా చాలండి. పచ్చిమిర్చి అండి 2 కట్ చేసి పెట్టుకున్నాను. పెరుగు అర లీటర్ తీసుకున్నానండి. ఇప్పుడు అది పోసుకుంటున్నా అండి. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా అండి. ఇప్పుడు ఎలా కలుపుతానో చూడండి. perugu pachadi అంతేనండి, రెడీ అయిపోయింది. నాకు ఈ విధంగా రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.